హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ఎస్బీఐ కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో, సో వాళ్ళందరి కోసం మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. సో డెఫినెట్గా ఎవరికైతే SBIలో అకౌంట్ ఉందో ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఈ వీడియోని అయితే చూడండి. సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. Because SBI bank వచ్చేసి ఎస్బీఐ యోనో యాప్ ఏదైతే ఉంటుందో ఆ యాప్కి సంబంధించి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి బ్యాంకింగ్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ కానివ్వండి, ఆర్బీఐకి సంబంధించి, పీఎఫ్కి సంబంధించి, పెన్షన్కి సంబంధించి, ఏదైనా గవర్నమెంట్ స్కీమ్కి సంబంధించి వీడియోస్ ఏదున్నా కూడా నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ నేనైతే షేర్ చేయడానికి ట్రై చేస్తాను. కాబట్టి సో లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సో that మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఎస్బీఐ అనేది మనకు one of the leading public sector bank అని ప్రతి ఒక్కరికి తెలిసిందే కదండి. ఆల్మోస్ట్ మనకు seventy to eighty percent of the peoples దగ్గర ఎస్బీఐ బ్యాంక్ అకౌంట్ అయితే ఉంటుంది. సో ఇప్పుడు ఎస్బీఐ వచ్చేసి దాదాపు తన కస్టమర్స్కి అందరికీ కూడా ఏదైతే యాప్స్ ఉన్నాయో ప్రతి ఒక్కటి డిజిటల్గా చాలా వరకు సేవలను అయితే అందిస్తుంది కదా. అయితే ఇప్పుడు ఎస్బీఐ యోనో యాప్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించి ఎస్బీఐ కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందండి. సో ఇన్ కేస్ మీరు ఎస్బీఐ కస్టమర్ అయితే కంపల్సరీగా ఈ అప్డేట్ అయితే తెలుసుకోవాల్సిందే. సో ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది చూసేద్దాము. సో ఇప్పుడు చాలామంది ఏదైనా షాపింగ్ కానీ ఏదైనా ఆన్లైన్ ట్రాన్స్ఫర్స్కి ప్రతి ఒక్క దానికైతే ఎస్బీఐ యోనో యాప్ని యూస్ చేస్తూ ఉన్నారు కదా. సో ఇప్పుడు సైబర్ నేరాలు ఎక్కువగా జరుగుతుండడంతో ఎస్బీఐ వచ్చేసి ఈ డెసిషన్ తీసుకోవడం జరిగిందండి. సో ఏదైతే స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయో ఆ స్మార్ట్ ఫోన్స్ నుంచి మనకు యోనో సేవలను అయితే యాక్సెస్ చేయడానికి అయితే ఆప్షన్ లేదండి. ఎస్బీఐ యోనో సేవలను అయితే నిలిపివేయడం జరుగుతుందండి. ఇంతకీ ఎలాంటి వర్షన్ స్మార్ట్ ఫోన్ల నుంచి మనకు ఈ సేవలను అయితే నిలిపివేయబడ్డారో ఒకసారి అయితే చూసేద్దాము. సో మనకు ఆండ్రాయిడ్ వర్షన్స్ అయితే ఉంటాయి కదా. సో ఇందుట్లో వచ్చేసి ఆండ్రాయిడ్ లెవెన్ మరియు అంతకంటే తక్కువ వర్షన్ ఆపరేటింగ్ సిస్టమ్స్తో కూడిన స్మార్ట్ ఫోన్స్ ఏవైతే ఉంటాయో అందుట్లో మనకు యోనో సేవలను అయితే త్వరలో నిలిపివేయనున్నట్టు మనకు ఎస్బీఐ అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగిందండి. ఆల్రెడీ నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది. సో మనకు ఇప్పుడు లెవెన్ లెవెన్ కంటే తక్కువ వర్షన్ ఉన్న ఆండ్రాయిడ్ వర్షన్ ఉన్న ఫోన్స్లో అయితే ఇప్పుడు యోనో యాప్ వర్క్ చేయదండి. దీనికి కూడా మనకు లాస్ట్ డేట్ కూడా ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఆండ్రాయిడ్ ట్వెల్వ్ వర్షన్ కూడా ఉంది కదా, ట్వెల్వ్ అంతకంటే అప్గ్రేడ్ వర్షన్ ఉన్న స్మార్ట్ ఫోన్స్కి కూడా మనకు అప్గ్రేడ్ ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. సో మనము ఈ మొబైల్స్కు కూడా అప్గ్రేడ్ చేసుకోవడానికి ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్ వరకు అయితే లాస్ట్ డేట్ ఇవ్వడం జరిగిందండి. సో ట్వంటీ ఎయిత్ వరకు అయితే మనకు అప్గ్రేడ్ అయితే చేసుకోవడానికి ఆప్షన్ ఉంది. అండ్ ఏదైతే లెవెన్ అంతకంటే తక్కువగా ఉన్న వర్షన్స్ ఉన్న మొబైల్స్లో అయితే కంప్లీట్గా సేవలను అయితే నిలిపివేయబడతాయి. సో మళ్ళీ మనకు March first two thousand twenty five నుంచి అయితే మళ్ళీ మనకు upgrade version YONO S B I app అయితే వర్క్ చేస్తుందండి. సో పాత మొబైల్స్లో అయితే ఇప్పుడు యోనో వర్క్ చేయదు కాబట్టి ఎవరైతే ఓల్డ్ వర్షన్ ఉన్న మొబైల్స్ యూస్ చేస్తూ ఉన్నారో ఎస్బీఐ అకౌంట్ ఉన్న వాళ్ళు ఉంటే డెఫినెట్గా మీరు కొత్త స్మార్ట్ ఫోన్ అప్గ్రేడ్ వర్షన్ ఏదైతే ఉంటుందో అది పర్చేస్ చేసుకుంటేనే మీకు ఎస్బీఐ యోనో సేవలను అయితే పొందగలుగుతారండి. So this is the information. So మనకు మార్చ్ నుంచి అయితే ఈ సేవలు వర్క్ చేయవు. సో మార్చ్ వరకు అయితే మనకు ఈ SBI YONO app అయితే వర్క్ చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఎవరి దగ్గర అయితే ఎస్బీఐ అకౌంట్ ఉందో, యోనో యాప్ ఎవరైతే యూస్ చేస్తున్నారో, సో మొబైల్ అయితే తీసుకుంటే చాలా బెటర్ అండి. This is the information. Hope you understand and thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. బాయ్.